నవంబర్ పద్నాలుగు గురువారం Rashiphalalu. మేషం, ఉద్యోగంలో అధికారులకు చేదోడు వాదోడుగా ఉంటారు. బాధ్యతలన్నింటినీ సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. వృత్తి జీవితంలో కార్యకలాపాలు బాగా పెరుగుతాయి. పనితీరుకు ఆశించిన గుర్తింపు లభిస్తుంది. వ్యాపార వ్యవహారాలు, లావాదేవీలు ఆశాజనకంగా సాగుతాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది. బంధువులకు సాయం చేస్తారు. కుటుంబ పరిస్థితులను చక్కదిద్దుతారు. వ్యక్తిగత సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. వృషభం, సొంత పనుల మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. ఉద్యోగ జీవితం సాదా సీదాగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో కొద్దిపాటి లాభాలు కనిపిస్తాయి. సాధారణ సమస్యలను పట్టించుకోకపోవడం మంచిది. సన్నిహిత మిత్రుల నుంచి సహాయం సహకారాలు అందుతాయి. ఆర్థిక ప్రయత్నాల్లో కొద్దిగా ఆలస్యాలు జరిగే అవకాశం ఉంది. కుటుంబ జీవితం ఉత్సాహంగా సంతృప్తికరంగా సాగిపోతుంది. ఆదాయం నిలకడగా సాగిపోతుంది. ధనపరంగా ఎవరికీ వాగ్దానాలు చేయకపోవడం మంచిది. మిథునం, ఉద్యోగంలో ప్రాధాన్యం బాగా పెరుగుతుంది. అధికారులు మీ మీద ఎక్కువగా ఆధారపడే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు ఆశాజనకంగా ముందుకు సాగుతాయి. కొద్ది ప్రయత్నంతో ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల నుంచి బయటపడతారు. కుటుంబ సమస్యల పరిష్కారం మీద శ్రద్ధ పెడతారు. కొద్దిపాటి వ్యయప్రయాసాలతో ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేస్తారు. ఆదాయంలో వృద్ధి ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగయోగం పడుతుంది. మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. కర్కాటకం, ఉద్యోగం నిలకడగా సాగిపోతుంది. వృత్తి జీవితం కొత్త పుంతలు తొక్కుతుంది. వ్యాపారాల్లో యాక్టివిటీ బాగా వృద్ధి చెందుతుంది. దైవ కార్యాల్లో పాల్గొంటారు. ఆలయాలు సందర్శిస్తారు. ఆర్థిక ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. ఆదాయ అవకాశాలు విస్తరిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. వ్యక్తిగత సమస్యలకు తగిన పరిష్కారం లభిస్తుంది. పిల్లల చదువుల విషయంలో సంతృప్తి చెందుతారు. అనుకోకుండా ప్రముఖులతో పరిచయాలు కలుగుతాయి. సింహం, వృత్తి ఉద్యోగాల్లో సమస్యలు, వేధింపులు, ఒత్తిళ్లు ఉండకపోవచ్చు. ఉద్యోగాల్లో అధికారుల నుంచి మంచి ఆదరణ లభిస్తుంది. వ్యాపారాల్లో పోటీదారుల సమస్యల నుంచి బయటపడతారు. బంధువులతో విందు కార్యక్రమంలో పాల్గొంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. వ్యక్తిగత సమస్యలు చాలా వరకు తగ్గుముఖం పడతాయి. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి కొద్దిగా మెరుగుపడుతుంది. ఖర్చులను అదుపు చేస్తారు. ఆరోగ్యం నిలకడగానే ఉంటుంది. కన్యా, ఉద్యోగంలో మీ పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. అధికారుల నుంచి ఆదరణ పెరుగుతుంది. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. వృత్తి జీవితంలో ఏమాత్రం తీరిక ఉండకపోవచ్చు. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ప్రయాణాల వల్ల లాభాలు కలుగుతాయి. కుటుంబ సభ్యులతో దైవ కార్యాల్లో పాల్గొంటారు. ముఖ్యమైన వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి. ఇంటా బయట మీ మాటకు చేతకు విలువ పెరుగుతుంది. పిల్లల నుంచి ఆశించిన సమాచారం అందుకుంటారు. తుల, వృత్తి వ్యాపారాలు లాభదాయకంగా సాగిపోతాయి. సొంత ఆలోచనల వల్ల ప్రయోజనం ఉంటుంది. ఆర్థిక వ్యవహారాల్లో ఇతరుల మీద ఆధారపడకపోవడం మంచిది. రాదనుకున్న డబ్బు చేతికి అందుతుంది. మొండి బాకీలు కూడా వసూలవుతాయి. అయితే ఆదాయానికి మించి వృధా ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. బంధువుల ద్వారా ఆస్తి వివాదం పరిష్కారం అవుతుంది. నిరుద్యోగులు ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. అనుకోకుండా పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. వృశ్చికం, కొద్ది ప్రయత్నంతో వృత్తి వ్యాపారాలు పురోగతి సాధిస్తాయి. రాబడి సంతృప్తికరంగా ఉంటుంది. ఉద్యోగంలో బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. అధికారుల నుంచి ప్రోత్సాహకాలు అందుతాయి. ఆదాయ ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. కొద్ది శ్రమతో ముఖ్యమైన వ్యవహారాలు, పనులన్నీ పూర్తవుతాయి. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. సోదర వర్గంతో వివాదాలు పరిష్కారం అవుతాయి. వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. ఆరోగ్యం పర పర్వాలేదు. ధనస్సు. వృత్తి ఉద్యోగాలలో మీకు ప్రాధాన్యం పెరుగుతుంది. అదనపు సంపాదనకు బాగా అవకాశం ఉంది. వ్యాపారంలో లాభాలు ఉత్సాహం కలిగిస్తాయి. శత్రు రోగ రుణ బాధల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి అన్ని విధాలా మెరుగ్గా ఉంటుంది. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ప్రయాణాల వల్ల ఇబ్బందులు కలుగుతాయి. ఇంటా బయట పనిభారం ఎక్కువగా ఉన్నప్పటికీ అత్యవసర పనులను సకాలంలో పూర్తి చేస్తారు. చదువుల్లో పిల్లలు ఘన విజయాలు సాధిస్తారు. మకరం. ప్రముఖులతో లాభదాయక సంబంధాలు ఏర్పడతాయి. సామాజిక గుర్తింపు లభిస్తుంది. మాటకు విలువ పెరుగుతుంది. ఆదాయ ప్రయత్నాలు సంతృప్తికరంగా సాగుతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో నిబ్బరంగా ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారాలు బాగా అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగంలో అధికారులతో సామరస్యం ఏర్పడుతుంది. అదనపు బాధ్యతల నుంచి, పని ఒత్తిడి నుంచి కొద్దిగా ఉపశమనం లభిస్తుంది. నిరుద్యోగులు ఆశించిన అవకాశాలు లభిస్తాయి. కుంభం. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. అనవసర ఖర్చుల్ని బాగా తగ్గించుకోవడం మంచిది. ఆర్థిక వ్యవహారాల్లో ఇతరుల మీద ఆధారపడడం వల్ల ఇబ్బంది పడతారు. ప్రస్తుతానికి ఆర్థిక సమస్యల మీద శ్రద్ధ పెట్టడం అవసరం. వృత్తి ఉద్యోగాలు సామరస్యంగా సాగిపోతాయి. వ్యాపారాల్లో కొద్దిపాటి లాభాలను గడిస్తారు. బంధుమిత్రులతో వివాదాలకు దూరంగా ఉండాల్సిన అవసరం ఉంది. కొద్దిగా అనారోగ్యం ఇబ్బంది పెట్టే సూచనలు ఉన్నాయి. ప్రయాణాల్లో వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండాలి. మీనం. ఉద్యోగంలో పదోన్నతి కలగడానికి, జీతభత్యాలు పెరగడానికి అవకాశం ఉంది. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. ఆదాయానికి లోటు ఉండదు. సామాజికంగా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆర్థిక వ్యవహారాలు విజయవంతంగా పూర్తవుతాయి. ఆస్తి వివాదం అనుకూలంగా పరిష్కారం అవుతుంది. కుటుంబంతో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ముఖ్యమైన విషయాల్లో బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. అనుకోకుండా ఒకటి రెండు శుభవార్తలు వింటారు.